Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. దమ్ముంటే నాపై చేసిన అభియోగాలు నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేస్తా. పట్టణ వైసీపీ అధ్యక్షుడు కామిశెట్టి సత్తిబాబు. నిడదవోలు పట్టణంలో జనసేన పార్టీలో కొంతమంది నాయకులు మీడియా సమావేశం నిర్వహించి Y S R Congress party council senior నాయకుడు ఆయన నాపై చేసిన వ్యాఖ్యలకు మీడియా సాక్షిగా ఆయన స్పందించారు. ఈ నెల పదవ తేదీన వైకాపా విస్తృత సమావేశంలో నేను చేసిన వ్యాఖ్యలకు ఇప్పటికీ కట్టుబడి ఉన్నానని మీడియాకు వివరించారు. నేను నిడదవోలు మున్సిపాలిటీ జనసేన మున్సిపాలిటీ ఎందుకు అవుతుందని ప్రశ్నించారని, మీరు వైకాపా పార్టీ సింబల్పై గెలిచి జనసేనలో చేరినంత మాత్రాన మీ పార్టీ సింబల్ మారదని ఇది మీరు గుర్తెరగాలని హితవు పలికారు. నేను పార్టీ మారేందుకు ఒకప్పటి వైకాపా నేత రాజు కృష్ణ నాకు ముడుపులు చెల్లించారని వ్యాఖ్యానించడం అర్ధరహితమని అన్నారు. కాంగ్రెస్లో ఉండగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఫండ్ను వాడుకున్నారని చేసిన ఆరోపణలపై స్పందించారు. పై రెండు అభియోగాల్ని మీరు నిరూపించగలరా అని ప్రశ్నించారు. నిరూపిస్తే రాజకీయ సన్యాసం చేస్తానన్నారు. రాజకీయాల్లో ఉంటూ చిల్లర వ్యాఖ్యలు చేయడం సరికాదని హుందాగా ఉండాలని హితవు పలికారు. రాజకీయం వేరు, వ్యక్తిత్వం వేరు అని ఆయన తెలిపారు. మీలాగా మేము కూడా మాట్లాడగలమని, సంస్కారం మాకు అడ్డొస్తుందని పరోక్ష వ్యాఖ్యల్ని చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వార్డు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న పదో తారీఖున పదో తారీఖున నిడదవోలు రోటరీ ఆడిటోరియంలో జరిగినటువంటి నియోజకవర్గ సమావేశంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే అంశం మీద రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమావేశాల్లో భాగంగా నిడదవోలు నియోజకవర్గానికి సంబంధించి సమావేశంలో నేను మాట్లాడటం జరిగింది. నేను అన్నది బహుశా మరి నిన్న మా నిన్న నిన్న మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీకి చెంది జనసేన పార్టీలోకి వెళ్ళినటువంటి నాయకులు నిన్న మాట్లాడడం జరిగింది. నేను ఏదైతే మాట్లాడానో దాన్ని పూర్తిగా వక్రీకరి వక్రీకరించి మాట్లాడడం జరిగింది. నేను అన్నది వైఎస్ఆర్ పార్టీ నుంచి వైఎస్ఆర్ మ్యాండేట్ ఫ్యాన్ గుర్తు మీద నెగ్గినటువంటి కౌన్సిలర్స్తో మున్సిపాలిటీని జనసేన మున్సిపాలిటీ అని ఎలా అన్నారు అనే దాని మీద నేను మాట్లాడాను. ఎందుకంటే జనసేన పార్టీ గుర్తు గ్లాస్ గుర్తు మీద ఏ ఒక్క కౌన్సిలర్ కూడా నిడదవోలులో నెగ్గడం జరగలేదు. కానీ రాష్ట్రంలో మొదటి మున్సిపాలిటీ ఎలా అయ్యింది అని నేను ప్రశ్నించాను. దాని మీద సమాధానం లేకుండా వ్యక్తిగత విమర్శలకి, వ్యక్తిగత దోషాలకి నేను మాట్లాడటం జరిగింది. తొమ్మిదో వార్డు కౌన్సిలర్ జాన్ బాబు గారు మాట్లాడుతూ, నాకేదో కాంగ్రెస్ పార్టీ నుంచి నేను కాంగ్రెస్ అందరం ఈవేళ ఇక్కడున్నా అక్కడున్నా అందరూ కూడా ఆరిజిన్ కాంగ్రెస్ పార్టీ, అందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళమే. కాంగ్రెస్ పార్టీలోకి నేను రావడానికి, కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో రావడానికి నాకు ప్యాకేజ్ ఇచ్చారు, నేను ప్యాకేజ్ అందుకొని వచ్చానని అన్నారు. నాకు ప్యాకేజ్ ఎవరు ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఈయన ఎవరన్నా ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీలో అందరూ ఇక్కడే ఉన్నారు, మీకు కొంతమంది మాత్రమే జనసేన పార్టీకి వెళ్ళారు. మరి వాళ్ళకి ఎంత అయిందో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి నాకన్నా ముందు వైఎస్ఆర్ పార్టీలోకి రావడం జరిగింది. మరి వాళ్ళకి ఎంత ప్యాకేజీ ముట్టిందో నాకు తెలియదు, కానీ నాకైతే ఏ ప్యాకేజీ ముట్టలేదు. ఏదన్నా సాక్ష్యం ఉంటే పబ్లిక్గా సవాల్ చేస్తున్నాను, పబ్లిక్గా రుజువు చేయమని. రెండోది, మద్దిపాటి ఫణీంద్ర గారు కూడా మాట్లాడుతూ గత కాంగ్రెస్ పార్టీలో ఉంటుండగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా నేను అప్పుడు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. కార్యకర్తల గ్రాంటు నే నేనేదో తినేసినట్టుగా అవినీతి చేసినట్టుగా మాట్లాడారు. ఇవాళకి నిడదవోలులో అప్పటి కాంట్రాక్టర్లే ఇప్పటి వరకు ఉన్నారు. ఇదే ఫణీంద్ర గారు చేశారు వర్క్. అలాగే అప్పటి కాంట్రాక్టర్లో ఉన్న రంగారావు గారు కావచ్చు, లేకపోతే మన గంటా సురేష్ గారు చేయొచ్చు, రాంబాబు రెడ్డి గారు, ఇలా వాళ్ళందరూ కూడా కార్యకర్తల గ్రాంట్ మీద వర్క్ చేయడం జరిగింది. అది ఈ కార్యకర్తలకు ఎవరెవరికి ఇచ్చారో కూడా వాళ్ళకి తెలుసు. కానీ కేవలం అభియోగం చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో నా మీద అలాంటి నిందలేయటం అది అంత మంచి పద్ధతి కాదని మీ అందరి ద్వారా తెలియపరుస్తా ఉన్నాను. అలాగే నేను ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు రాజీవ్ కృష్ణ గారు డబ్బు ఇచ్చానని చెప్తున్నారు. మరి రాజీవ్ కృష్ణ గారు కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనతో చెప్పిస్తే నేను ఏ దేనికైనా సిద్ధంగా ఉంటానని రాజకీయాల నుంచి కూడా విరమించుకుంటాను. ఎందుకంటే రాజీవ్ కృష్ణ గారు నాకు డబ్బు ఇవ్వాల్సిన అవసరం ఆయనకు లేదు. నేను మ్యాండేట్ మీద పోటీ చేశాను, ఆయన మ్యాండేట్ మీద చేశారు, శేషారావు ఒక మ్యాండేట్ మీద పోటీ చేయడం జరిగింది. ఆయన డబ్బు ఇచ్చారు. ముఖ్య నాయకుల దగ్గర ఇంకా నాయకుల దగ్గర ఏదో నేను డబ్బు తీసుకున్నానని చెప్పారు. అది ఖచ్చితంగా రుజువు చేయాలని, రుజువు చేయలేకపోతే వాళ్ళేంటో చెప్పాలని, రుజువు అయితే నేనేంటో చెప్తానని కూడా పబ్లిక్గా మీ అందరి ముందు చెప్తా ఉన్నాను. నేను అది కనుక రుజువు చేయగలిగితే నేను రాజకీయాల నుంచి పూర్తిగా విరమిస్తానని కూడా చెప్తా ఉన్నాను. నేను అన్నది దానికి ఇవాళ కూడా సమాధానం చెప్పలేకపోతా ఉన్నారు. మీకు అంత ఇదిగా అని అనిపిస్తే మీరు ఒకసారి రిజైన్ చేసేయండి. Congress party Y S R Congress party mandate మీద మీరు నెగ్గారు కాబట్టి మీరు రిజైన్ చేసి మళ్ళీ గ్లాస్ గుర్తు మీద నొక్కి అప్పుడు చెప్పండి మీరు మా మున్సిపాలిటీ అని. ఇవాళకి కూడా మీరు ఫ్యాన్ గుర్తు మీద నెగ్గారు. మున్సిపాలిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మున్సిపాలిటీయే, అది మీరు అర్థం చేసుకుంటారని మరొకసారి చెప్తా ఉన్నాను. ప్రజలను తప్పుదోవ పట్టే ప్రజలందరికీ తెలుసు నిడదవోలులో ఏం జరిగింది అన్నది. ఎందుకంటే అది గతంలో పత్రికల ద్వారా కానీ మీ ప్రెస్ మీట్ల ద్వారా కూడా కూడా మేము చెప్పడం జరిగింది. ఏం జరిగింది, ఎలక్షన్ ముందేం జరిగింది, ఎలక్షన్ తర్వాత ఏం జరిగింది అన్నది నిడదవోలులో ప్రతి పౌరుడికి తెలుసు. కాబట్టి ప్రతిదీ ఏదో వ్యక్తిగత విమర్శలు చేయాలని అనుకోవటం మాత్రం అది మంచి పద్ధతి కాదని హెచ్చరిస్తూ ఉన్నాను.